Hi friends, welcome back D S cookings. ఈరోజు అయితే మనం రాగి సంగటి కోడి కూర ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా బియ్యం అయితే బాగా కడిగి వాటర్ పోసుకొని పెట్టుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని కొన్ని ఎక్కువ వాటర్ వేసుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత బాగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడైతే రాగి పిండి వేసుకొని ఫైవ్ మినిట్స్ అలానే ఉంచాలి. కొంచెం కొంచెం చూసుకుంటూ వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే బాగుండదు. ఇలా అయితే రాగి పిండి కానీ కొంచెం ఉడికిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా మెత్తగా కలుపుకోవాలి. అయితే చికెన్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడైతే చికెన్ బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. అందులోకి అయితే సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకుందాం. ఇప్పుడైతే సాల్ట్ వేసుకోవాలి. పసుపు వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టుకుందాం. వాటర్ వేసుకోకుండా అలానే ఉడకనిద్దాం కొద్దిసేపు. ఇప్పుడైతే ప్లేట్ పెట్టుకుని బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడైతే అడుగంటకుండా బాగా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా అయితే ఉడకబెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ స్టైల్లో ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇప్పుడైతే మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడైతే కొబ్బరి గిన్నెకి తీసుకొని మొత్తం కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా అయితే సన్నగా కట్ చేసుకోవాలి. లావుగా కట్ చేసుకుంటే మసాలా బాగా రాదు, బరక బరకగా వస్తుంది. అందరూ కొంచెం కొంచెం వేసుకుంటారు కదా, అలా కాకుండా ఇలా చాలా వేసుకుంటే బాగుంటుంది. అందుకని మీరు కూడా ఒకటి మొత్తం తీసుకొని వేసుకోండి. ఇప్పుడైతే కట్ చేసుకున్న కొబ్బరిని వాష్ చేసుకొని మిక్సీ గిన్నెలోకి వేసుకుందాం. కొబ్బరిలో అయితే కొంచెం ఎక్కువ డస్ట్ ఉంటుంది, బాగా కడుక్కొని వేసుకోవాలి. అల్లం సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని వాష్ చేసుకొని వేసుకోవాలి. అల్లం అయితే ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం అయితే వేసుకోవాలి, మళ్ళీ చేదు వచ్చేస్తుంది. ఇప్పుడైతే చెక్క మొగ్గ ధనియాలు వేసుకోవాలి. అన్నీ అయితే ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం కొంచెం వేసుకోండి. ఇప్పుడైతే పొట్టు తీసిన వెల్లుల్లి వేసుకుందాం. ఇందులోకి అయితే ఎక్కువ వేసుకోకుండా కొన్ని వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే చికెన్ బాగా ఉడికిపోయింది. చిన్న సైజు టమోటాలను మూడు తీసుకొని బాగా వాష్ చేసుకొని కట్ చేసుకొని వేసుకుందాం. టమోటాలు అయితే రెడ్గా ఉండేటివి వేసుకోండి, కొంచెం పచ్చిగా ఉన్న వేసుకోవద్దు. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం. ఇప్పుడైతే ఇందాక ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న మసాలాను వేసుకుందాం. అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మన చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని దానికి కొంచెం తడి చేసుకొని రాగి సంగటి వేసుకొని బాగా ముద్ద చేసుకుందాం. ఇప్పుడైతే మన ముద్ద తయారైపోయింది. కొంచెం ప్లేట్ని నెమ్మి చేసుకొని ప్లేట్లోకి వేసుకుందాం. ఇప్పుడైతే చికెన్ వేసుకుందాం. మన రాగి సంగటి చికెన్ రెడీ అయిపోయింది. అంతే, బాయ్ బాయ్.